కిర్లంపూడిలో గల సత్యదేవ కళ్యాణ మండపంలో ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమాన్ని మండలంలోని అన్ని శాఖల అధికారులు కలిసి జగపతి నగరం పంచాయతీ పరిధిలోని కిర్లంపూడి, జగపతి నగరం, చిల్లంగి గ్రామాలకు సంబంధించి ఏర్పాటు చేసిన కార్యక్రమం ప్రజల నుంచి సమస్యల వినతుల స్వీకరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో ప్రజలకు మంచి పరిపాలన అందించి మంచి అనిపించుకుంటోందని జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఈ జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించాయని గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి మీ సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ జగపతి నగరం గ్రామ పంచాయతీ పరిధిలో చిల్లంగి, జగపతి నగరం, కిర్లంపూడి గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు, ప్రజా సమస్యల వినతులు స్వీకరిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, జెడ్పీటీసీ తోట గాంధీ, చదరం చంటిబాబు, సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, తోము కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, గండే కాశీ, కిర్లంపూడి ఎంఆర్ఓ, ఎండీఓ, ఎస్ఐ, తెలుగుదేశం జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమస్యల పరిష్కార వేదికగా ఇది ఒక మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రజా వేదిక నాయకుడు, మెట్ట ప్రాంత ఆశా జ్యోతి, అపర భగీరథుడు, నిరంతర ప్రజా సేవకుడు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి గౌరవ శాసనసభ.
మండల మండల జనసేన పార్టీ అధ్యక్షులు అయ్యగారు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా టౌన్ పార్టీ అధ్యక్షులు మద్దాల మణికంఠ స్వామి గారిని వేదిక.
తెలియజేసుకుంటూ, అదేవిధంగా గౌరవ జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ తుమ్మలపల్లి రమేష్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ, ఇతర ప్రజాప్రతినిధులు, మన పత్రికా ప్రతినిధులు, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, విఆర్ఓలు, క్షేత్రస్థాయి సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మహిళలు, ప్రతి శాఖకి మన వెలుగు శాఖ నుంచి వచ్చినటువంటి మహిళా మనులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి, హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేసుకుంటూ.
ఈరోజు ఎంతో కష్టపడి ఈ ప్రభుత్వాన్ని సాధించుకోవడం జరిగింది. ఈరోజు గత వంద వంద రోజుల క్రితం కంటే ఈ వంద రోజులు ఏంటి తేడావో చూడటానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచింస్తే వంద రోజుల కిందట మన పరిస్థితి ఏంటి, వంద రోజులు జరిగినప్పుడు ఈ పరిస్థితి ఏంటి, మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకే ప్రభుత్వం ఈ పథకం, ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆయన ఎన్నో కష్టాలు ఓర్చుకుని ఈ ప్రభుత్వం, ఈ ఉమ్మడి కూటమి, ఉమ్మడి కూటమి కలిసి ఉండాలని చెప్పి ఈ ఈ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి నేను మద్దతుగా ఉంటానని చెప్పి ఆయన ఏదైతే నిర్ణయం తీసుకుని జగన్ ఎట్టి పరిస్థితుల్లోనే ఓడించి మన ఈ ప్రభుత్వాన్ని సాధించుకోవాలని ఆయన ఒక నిర్ణయంతో ఉండి ఇది సాధించుకోవడం వల్ల ఈరోజు ఈ ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ స్థాపించిన ప్రభుత్వం ఇంకెన్నో మన్ మంచి విజయాలు సాధిస్తుందని మనకు కావాల్సిన, అలాగే మనం మొన్న తీర్మానాలు చేసుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలోని తీర్మానాలు చేసుకున్నాం. మనకి ఏం కావాలి, ఏమేమి పనులు మన ఊళ్ళో జరగాలి అని చెప్పి ఒక మాట చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుని ప్రతి గ్రామంలోని మనకు కావాల్సినవి అన్నీ కూడా మీరు గ్రామ సభలో చెప్పండి, ఆ ఆ మేరకు మేము ఈ సంవత్సరంలో ఒక సగం పైన మేము పనులు పూర్తి చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రామ సభల్లో మనకున్న సమస్యలు చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఆ నిర్ణయం ప్రకారం ఈరోజు ఈ గవర్నమెంట్ ముందుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి గ్రామంలోనూ మౌలిక సదుపాయాలు, ప్రతి రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుందని చెప్పి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏ ఈరోజు ఎక్కడి నుంచి వచ్చాయి నిధులు? ఆ రోజు ఏమైపోయినాయి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నిధుల్లో దేన్ని మానేశాం? ఇవాళ ఏ సంక్షేమాన్ని అడ్డుకుంటున్నాం? ఉద్యోగస్తులకి జీతాలు ఎందుకు ఇబ్బంది పెట్టి ఇవ్వాల్సిన పరిస్థితి ఆనాడు ఏర్పడ్డది. హ్యాపీగా అనుకున్న టైంకి ఇవాళ అందించేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఉద్యోగంలో రిటైర్ అయినటువంటి పెన్షన్దారులు అందరికీ ఒకటో తారీఖునే ఇవ్వడం జరుగుతుంది. పాపం అరవై ఏళ్ళు దాటిన తర్వాతే కదా వాళ్ళు ఉద్యోగాలు రిటైర్ అవుతారు. ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. పెన్షన్ అనేటటువంటి ధైర్యంతో బతుకుతున్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేకపోతే మానసికంగా కుంగిపోతారు. అటువంటి కుంగుబాటు ఉండకూడదు. వాళ్ళకి ఎంత కష్టమైనా సరే పెన్షన్ అందుబాటులోకి టైంకి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని తూచా తప్పకుండా ఇవాళ నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఇవాళ ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి అవకాశం ఉంది.
ఇవాళ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిదిలో ఏ ఇళ్ల నిర్మాణం అయితే చేసి అర్ధంతరంగా బిల్లులు ఇవ్వకుండా ఆగిపోయినాయో అవన్నీ కూడా ఇవాళ ఇస్తా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ ఇంటింటికి వస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు, పరిస్థితులను అన్నిటినీ కూడా అవగాహన కల్పించుకుని తొందరలోనే మీ అకౌంట్లలో డబ్బులు పడబోతున్నాయి అని చెప్పేసి అని చెప్తున్నాను. ఏ ఆ ప్రభుత్వం అప్పుడు అయిపోయింది కదా, మర్చిపోవచ్చు కదా దాన్ని. ఎప్పటికీ ఇబ్బంది పడ్డారు ఈ దుష్ట పాలకులు. ఐదు సంవత్సరాలు వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బందుల నుంచి బయట పడేయాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టిన ప్రతి ఒక్కరికి బిల్లులు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం. అందుకోసమే ఈ ప్రభుత్వం వంద రోజులు పని మంచి ప్రభుత్వం అని చెప్పేసి అని చెప్పడానికి నిదర్శనం. అలాగే విద్యా విధానంలో చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెస్తున్నామని చెప్పుకున్నటువంటి జగన్ ప్రభుత్వం ఏం చేసిందండి? రేషనలైజేషన్ పెట్టి మూడో తరగతి చంటి పాప కూడా మూడు కిలోమీటర్లు వెళ్ళి చదువుకునేటటువంటి పరిస్థితులు కల్పించింది. అంటే విద్యాలయాలను తగ్గించేసింది. ఆ రకమైనటువంటి విధానం ఉండకూడదు. ఇవాళ వారు చెప్తున్నారు, మన ఎక్కడో నేను మా ఒక ఎక్కడో ఎవరో అని కూడా కాదు, చెప్పొచ్చు, పేరు తప్పలేదు. తీసినటువంటి ప్రభుత్వం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయకత్వంలో చేస్తున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇది. నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించడం ఒకవైపు అయితే, రెండో వైపు విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తయారు చేయడం కోసం సమర్థవంతమైనటువంటి నేర్పరితనం కలిగినటువంటి ఉపాధ్యాయుల్ని మనకు సమాజానికి అందివ్వడం ఈ డిఎస్ఏ తీసే కార్యక్రమం. అందులో కార్యక్రమంలోనే ఒక చిరు ఆశ, నా నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉపాధ్యాయులకు ఉద్యోగాలు వచ్చినట్టయితే నిరుద్యోగ సమస్య కొద్దన్నా తీరుతుందనేటటువంటి ఒక చిరు ఆలోచన, ఆ ఆశతోటి గత నలభై ఐదు రోజులుగా డిఎస్ఏ, దాన్ని ఏమంటారు, కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా అందులో ఐదు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. ఇప్పటికే నాలుగు టెస్టులు పెట్టడం జరిగింది. నాకైతే పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది, మూడు వందల యాభై మంది దాకా ఉద్యోగాలు కొడతారు. కేవలం ఇది మన కోచింగ్ క్యాంప్ నిర్వహించడం వల్ల. టెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిఎస్ఏ చేయాలి, దానికి రెండు నెలలు ఉంటారు క్యాంపు. ఇది ఆర్థిక భారమైనప్పటికీ కూడా అది కనీస బాధ్యత నాది. వాళ్ళు అంతమంది మూడు వందల యాభై మంది నా నియోజకవర్గంలో ఒక్కసారిగా ఉద్యోగాలు పొందగలిగితే ఇంకంతకంటే సంపద నాకేంటి? అదే ఆలోచనతో ఇవాళ మేము చేయడం జరుగుతుంది. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నుంచి వచ్చినటువంటి అవకాశం. అందుకోసం ఇదొక మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఎంత దుర్మార్గపు ఆలోచన అండి. ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ అన్నం పెట్టేటటువంటి ఆలోచనతో మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఆనాడు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తే, ఈ మహనీయుడు వచ్చిన వెంటనే వీడికి నోటికాడ అన్నం లాక్కోవడమే అలవాటు. అన్నా క్యాంటీన్ రద్దు చేశాడు. అన్నా క్యాంటీన్ కాదు, నీ బాబు క్యాంటీన్ పెట్టి పేరు పెట్టుకోలేకపోయావురా, ఎందుకు రద్దు చేయాలి? సామాన్యులకు అన్నం పెట్టడానికి. వాళ్ళ ఉదాహరణకు కాకినాడ జనరల్ హాస్పిటల్కి వెళ్తాం, వెళ్ళడమే కష్టం సామాన్యుడు అక్కడ దాకా. వెళ్ళిన తర్వాత ఒక పూట అన్నం తినాలంటే ఐదు రూపాయలకి అన్నం దొరికేటటువంటి అవకాశాన్ని కొట్టేసాడు. ఇవాళ మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రా సారీ ఎన్డీఏ ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నిర్ణయం తీసుకున్నాడు. రెండు వందల ఆరు అన్నా క్యాంటీన్లు ఇప్పటికి ప్రారంభించడం జరిగింది. మళ్ళీ మూడో విడత ఉంటుంది. మన కిర్లంపూడి కూడా శాంక్షన్ అయి ఉంది అన్నా క్యాంటీన్, జగ్గంపేట శాంక్షన్ అయి ఉంది. ఇంకా గోకవరం తెచ్చుకోవాలి మనం. ఈ రెండు కూడా స్థలాలు సేకరించాం. కన్స్ట్రక్షన్ కూడా ఒక నెల నెల పదిహేను రోజుల్లో పూర్తి చేస్తాం. అన్నా క్యాంటీన్ తొందరలోనే మూడో విడత దాంట్లో మన మరి ఇంకా ఈ ప్రభుత్వాన్ని వంద రోజుల్లోనే మంచి ప్రభుత్వాన్ని ఎందుకు అంటున్నారు అన్న దాని మీద కూడా ఇంకా వివరంలోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కష్టంలో ఆదుకున్నందుకు అన్నారు, సమర్థవంతంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ని నిర్వహించినందుకు అన్నారు. అలాగే పెన్షన్ పథకం గత ప్రభుత్వంలో అంచెలంచెలుగా మూడు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా అంటే ఐదు సంవత్సరాలు పట్టింది. నాలుగు వేలు ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే, ప్రకటించిన దగ్గర నుంచి ఇస్తానన్నాడు. ఇంకా ప్రభుత్వంలోకి రాలే, ప్రకటించిన దగ్గర నుంచి ఇస్తా అన్నాడు. నాలుగు వేలు ఒకేసారి ఇచ్చాడు. ప్రకటించిన దగ్గర నుంచి మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చాడు. అలాగే నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడే పెన్షన్ ఇవ్వడమే కాదు, ఒక్క రోజులో ఇచ్చాడు. అసలు వ్యవస్థ సమూలంగా మూల పడిపోయింది. వాలంటీర్ లేకపోతే పెన్షన్లు ఇవ్వడం చాలా కష్టం, చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర పరిపాలన ఉంటుందని చెప్పి చెప్పారు పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, పొరపాటును కూడా మనం మాట్లాడక్కర్లేదు అన్నమాట. ఒక రోజులో ఇవ్వలేదటండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొట్టుపోయింది, అధికారులు ఉన్నారు, యంత్రాంగం ఉంది, సచివాలయ సిబ్బంది పరుగులు పెట్టారు. ఒక్క రోజులోనే ఇంటింటికి ఇవ్వడమే కాకుండా నేను అక్కడక్కడ అడిగా, మీరు ఈ రకంగా తిరిగి ఇవ్వడంలో మీకు ఇబ్బంది ఏమన్నా ఉందా అని చెప్పేశారు. మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉన్నామండి మేము, కష్టంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళని మేము ఆదుకున్నట్టుంది, ఈ నాలుగు వేలు ఏడు వేలు పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తుంది అని చెప్పి ఎంతో ఆనందంగా చెప్పినటువంటి పరిస్థితి. మళ్ళీ రెండో నెల ఇచ్చారు, మూడో నెల ఇచ్చారు, ఏ ఆగిపోయింది ఆ వ్యవస్థ. సమర్థవంతమైనటువంటి పాలకుడు ఉంటే పరిపాలన అన్నది కింద స్థాయి వరకు కూడా అందుతుంది అనడానికి నిదర్శనం.
ఇదే అంత సమర్థవంతంగా ఇవ్వడమే కాదు, ఎవరైతే మన కోసం అహర్నిశలు పరిశ్రమిస్తూ కష్టపడుతూ పిల్లా పాపలను వదిలి ఉద్యోగాలు చేస్తున్నారో, గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఎప్పుడైనా ఒకటో తారీఖున జీతాలు తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఎప్పుడొస్తాయో తెలియదు, ఏమవుతుందో తెలియదు, నా బడ్జెట్ ఏ రకంగా నడుపుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి. మరి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉద్యోగాలు తూచా తప్పకుండా మీకు అందరికీ కూడా ఉద్యోగస్తులకి జీతాలు వస్తున్నాయి. పాడైనటువంటి సామాన్లు మళ్ళీ తిరిగి కొనుక్కోవడానికి మన ప్రాంతాలకు సంబంధించి ఇస్తాను అని చెప్పి రాజా రాజుపాలెంలో ప్రకటించడం జరిగింది. దాన్ని అమలు చేస్తున్నాం. అలాగే బియ్యం, ఉప్పు, పప్పు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. జత బట్టలు రాజుపాలెంలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఉన్న గ్రామాలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనిషికి ఏది అవసరం ఆ సందర్భంగా అన్నదాన్ని గుర్తెరిగినటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు, పదహారు వేలు ఉండేటటువంటి గత ప్రభుత్వ నిర్ణయాన్ని ఒక్కసారిగా హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్టం ఇచ్చేటటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఓన్లీ వరికి, చెరుకు కానీ మిగిలినటువంటి హార్టికల్చర్ పంటలకైతే ముప్పై ఐదు వేలు ఉంది. ఇంకా వివిధ రకాలైనటువంటి ఇది ఇచ్చారు. కానీ మన దగ్గర హార్టికల్చర్ పంటలు ఉండవు కాబట్టి మనకు ఉండేది వరి. అంటే మనిషి కష్టంలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ముందుగా ఒక్కసారి మనం మాట్లాడుకుంటే ఎందుకు మంచి ప్రభుత్వం దీన్ని ప్రజలు అంటున్నారు, విజ్ఞులు అంటున్నారు, ఆలోచన పరులు చెప్తున్నారు అనడానికి ఇదే కారణం. ఈ కష్టంలో ఉన్నప్పుడు మన ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ, అలాగే జనసేన నాయకులు కార్యకర్తలు కానీ, అక్కడక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ ఈ వరద ముంపులో చాలా ప్రముఖ పాత్ర పోషించారు. ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఆహార పదార్థాలు అందివ్వడంలో కానీ, సహాయ సహకారాలు అందివ్వడంలో కానీ చాలా చక్కగా పనిచేసినటువంటి పరిస్థితి. అధికారులు కూడా అదే స్థాయిలో పనిచేశారు. ప్రత్యేకంగా ఇవాళ అధికారులను మళ్ళీ మరొకసారి కోరుతున్నాను నేను. కొద్దిగా రెండు మూడు గ్రామాల్లో మాకేంటంటే ఇళ్ళు ఉంటాయి, ఇళ్లలో సామాను ఉంటుంది, దెబ్బతింటారు, ముసలోళ్ళు వదిలేసి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు బతుకు తెరువు కోసం ఏ హైదరాబాదు, విజయవాడ పోయేటటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి ఇంకా కొద్దిగా ఒక యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఇలాగా కిట్స్ ఇవ్వాల్సినవి ఉన్నాయని చెప్పేసి అని పొద్దుటే నా దృష్టికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి దాన్ని ఎంఆర్ఓ గారిని అవసరమైతే ఆర్డీఓ గారితో కూడా మాట్లాడతాను. ఆ కిట్లు కూడా ఇక్కడే ఉన్నాయంటున్నారు. వాటిని కూడా ఇచ్చేటటువంటి ఏర్పాటు చేస్తే నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరిని మనం ఆదరించినట్టు అవుతుందని చెప్పి ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. మంచి మనసు పెట్టి పనిచేసినటువంటి అధికారులుగా ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తి. వేదిక ఇబ్బందికరంగా ఉంది. అంటే మనం మాట్లాడింది కరెక్ట్గా మీ దగ్గరికి వెళ్తుందో లేదో తెలియనటువంటి రీసౌండ్. కాబట్టి మీరు పది నిమిషాలు నేను మాట్లాడతాను. ఆ పది నిమిషాలు మీరు మౌనవ్రతం పాటించాలి. ఎవ్వరూ కూడా మాట్లాడకుండా ఉంటే నేను మాట్లాడేటటువంటి ఈ మాటలు మీ చెవులకి వినిపిస్తాయని చెప్పి ఒక ఆత్రం. అందుకోసం అన్యదా భావించకుండా నిశ్శబ్దంగా ఉండమని చెప్పేసి అని కోరుతున్నాను. స్కూల్లో టీచర్ చెప్తారు ఇది, కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చింది. ఈ రీసౌండ్కు బదులు మళ్ళీ ఏదో సౌండ్ వస్తుంది, అది మంచి ప్రభుత్వం అని చెప్పి వంద రోజుల్లోనే ప్రజా మన్ననలు పొందినటువంటి ప్రభుత్వం. ఈ వంద రోజుల్లో పదిహేను రోజులు అప్పుడే మనం విపత్కర పరిస్థితులు చూసాం.
విజయవాడ వరద ముంపు గురి కావడం, అలాగే మన కృష్ణ కిర్లంపూడి మండలం తొమ్మిది గ్రామాలు పూర్తిగానే, మూడు గ్రామాలు పాక్షికంగానే, పన్నెండు గ్రామాలు పూర్తిగా ముంపు కావడం, పంట అయితే పదివేల ఎకరాలు పైబడి పంట పూర్తిగా దెబ్బతినడం, మరి ఇవన్నీ కూడా ఈ తొంభై వంద రోజుల్లోనే జరిగినటువంటి పరిస్థితులు. అయితే ఇక్కడ ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి కలయికను ఒక్కసారి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ కూడా మనసెరిగినటువంటి మనుషులుగా అహర్నిశలు పరిశ్రమిస్తూ ఈ వంద రోజులు కూడా ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ అన్ని రకాలుగానే కూడా ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపించారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ చూసుకున్నట్టయితే మరి కష్టంలో ఉన్నటువంటి ప్రతి మనిషిని హత్తుకునే విధంగా ఇవాళ నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి. మునిగినటువంటి ప్రతి ఇంటికి ఆదరించినటువంటి విధానాన్ని మనం చూసుకుంటే నాకే ఆశ్చర్యం వేసింది. అంటే మనసున్నటువంటి మనిషి పాలకుడైతే ఇటువంటి నిర్ణయాలే తీసుకుంటాడు అనిపించింది నాకు. ఇవాళ చూడండి, మూడు రోజులు పైబడి ఇంట్లో నీళ్లు కానీ ఉన్నట్టయితే.